Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం సీజన్ 2 పార్ట్ 8. ఊరు నుండి వచ్చిన దివి తన ఇంట్లో లేనప్పుడే విషిత్ వెళ్ళిపోయాడని తెలిసి చాలా షాక్ అవుతుంది. రూమ్లోకి వెళ్ళి చాలాసేపు ఏడుస్తుంది. ఆ రోజు నుండి అందరి ముందు మామూలుగానే ఉన్నా విషిత్ గురించి బాధపడుతూనే ఉంటుంది ఒంటరిగా ఉన్నప్పుడు. టెన్షన్స్ చాలా వరకు తగ్గడంతో అప్పుడప్పుడు సాహి మీద ఇంద్ర చూపు పడుతూనే ఉంటుంది. తనని ఇబ్బంది పెట్టకూడదన్న ఒకే ఒక నిర్ణయంతో తనతో మాట్లాడడం కూడా మానివేస్తుంది సాహి. సాహి తనకు మరదలు, ఏ తనకిష్టం ఉంటే నాకు ఉండాలని రూల్ ఉందా? ఎవరి మనసు వారిదే, కనీసం మరదలుగా అయినా మాట్లాడవచ్చుగా అనుకుంటాడు అసహనంగా. ఇకపోతే హిమ, కరణ్ తమ మధ్య జరిగిన మొదటి ఇన్సిడెంట్ కారణంగా మనసులో ఏ మూలనో చిన్న అభిమానం ఉన్నా మరలా ఏమీ జరగకపోవడంతో మామూలుగానే ఉంటారు. ప్రసాద్ దంపతుల్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు అనేది ఇంద్ర పూర్తిగా చెప్పేస్తాడు అమన్కి. వాళ్ళని ఇంద్ర ఇక్కడికి షిఫ్ట్ చేయడంలో తప్పేమీ అనిపించదు అతనికి. మనకంటూ నమ్మకమైన వాళ్ళు ఉండాలి కదా అని అనిపిస్తుంది అమన్కి కూడా. హేమంత్ తన కూతురు గురించి బాధపడుతూనే ఉంటాడు. కానీ తన భార్య శైలజకు ఆ విషయం తెలియనివ్వడు. ఆడవాళ్ళ మనసు సున్నితం కనుక. అలాగే ఇంట్లో ఎవరికీ చెప్పడు. అందరూ ఇష్టం లేకుండా ఇంద్రని ఎక్కడ బలవంతం చేస్తారో అని. కనుక అతడు కనుక చేస్తే ఇలా చేస్తున్నందుకు ఇంద్ర తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది అని. ఇందులో ఇంద్ర తప్పేమీ లేదు కనుక హేమంత్ కానీ కరణ కానీ తనతో మామూలుగానే ఉంటారు. తమ ఆడపడుచు రేవతి కుటుంబం కూడా తమతోనే ఉండడంతో మిత్ర ఇంకా శైలజ హ్యాపీగా ఉంటారు, ఏ బాధలు లేకపోవడంతో. కానీ ఎన్నో బాధలు చవిచూసిన వారు కనుక ఎక్కడి నుండి ఏ ప్రమాదం వస్తుందో అని భయపడుతూనే ఉంటారు మనసులో ఏదో మూల చిన్న భయంతో. ఏం జరిగింది అసలు ఆ రోజు బయటికి ఎందుకు వెళ్ళావు అని ప్రస్తుతానికి ఎవరూ అమ్మని ప్రశ్నించరు. అమ్మని ఇప్పుడే కోలుకుంటున్నాడు కనుక ఆ రోజు ఏమైంది అనేది అప్పుడే ఎవరూ అడగకూడదని డిసైడ్ చేసుకుంటారు. అమ్మని మెదడు మీద ప్రెజర్ తెచ్చి ఏ ఇబ్బంది కూడా వాళ్ళు తేకూడదని డిసైడ్ అవుతారు. అందుకే కొన్ని రోజుల పాటు ఆ విషయం అడగకుండా ఆగుదామని డిసైడ్ చేసుకుంటారు. మరోవైపు ప్రమద కూడా ఇక తప్పక రొటీన్లో పడుతుంది. ఉద్యోగం, ఇల్లు, మరొక వ్యాపకం లేకుండా, మొహంలో నవ్వు అనేది లేకుండా అమర్ జ్ఞాపకాలతో ఏదో అలా బ్రతకాలి కాబట్టి బతుకుతున్నట్లుగా ఉంటుంది. శ్రీధర్ దంపతులు వెన్నంటే ప్రమదను కనిపెట్టుకుని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. చూస్తుండగానే మరో 3 నెలలు గడిచిపోతాయి. అమన్ ఇప్పుడు మరింత ఆరోగ్యంగా, పూర్తిగా జుట్టు కూడా వచ్చేసి ఇంతకు ముందులా హ్యాండ్సమ్గా తయారవుతాడు. తను ఇంతకు ముందు ఆపేసిన తనకెంతో ఇష్టమైన టెక్స్టైల్ బిజినెస్ పనులు ఈ 3 నెలల కాలంలో పూర్తి చేసి అంతా ఓపెనింగ్కి రెడీ చేస్తారు. మంచి రోజు ఓపెన్ చేయాలని డిసైడ్ చేసుకుంటారు. పని మీద బెంగళూరు వస్తాడు శ్రీధర్. పని అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాలని అనిపించడంతో గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ ఓ చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చుంటారు. అమన్ వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. అతనికి ఏమీ గుర్తులేదు. ప్రమద అతన్ని మర్చిపోవడం లేదు. తనకే పాపం ఇలా ఎందుకు అవుతుంది? ఇద్దరూ ఎంత ప్రేమించుకున్నారు, ఒకే లోకంలా బ్రతికారు. విధి మరలా ఇద్దరినీ విడదీసింది. వాళ్ళిద్దరినీ తిరిగి కలపడానికి నాకు ఒక్క దారి చూపించు స్వామి అంటూ మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని వేడుకుంటాడు. అతని ప్రార్థన భగవంతుడు ఆలకించినట్లుగా గుడి గంటలు శ్రావ్యంగా మోగుతాయి. కళ్ళు తెరిచి అటువైపు చూడగా అక్కడ గంట కొడుతున్న మిత్రను చూసి మిక్కిలి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆమెను పోల్చుకుంటాడు ఆమె అమ్మని తల్లి అని. దేవుడే ఒక దారి చూపించినట్లుగా అనిపిస్తుంది అతనికి. ఎలా అయినా ఆమెతో మాట్లాడాలి అనుకుంటాడు. లేచి గుడివైపు అడుగులు వేస్తాడు. గుడి గోపురం దగ్గర నిలబడి ఆమె ఎప్పుడు తన పూజ ముగించుకొని బయటికి వస్తుందా, ఎప్పుడు మాట్లాడదామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అతని నిరీక్షణ ఫలించి మిత్ర తన పూజ పూర్తి చేసుకుని బయటికి వస్తుంది. ఆమె బయటికి రాగానే సెక్యూరిటీ ఆమెను కవర్ చేస్తారు. ఇప్పుడు ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు అతనికి. ఫుల్ సెక్యూరిటీ మధ్యలో ఉన్న మిత్రగారు నాకు టైం ఇస్తారా, నాతో మాట్లాడతారా అనుకుంటూ ఉంటాడు. మిత్ర రెండు అడుగులు అతను దాటి ముందుకు వెళ్ళిపోగానే కంగారుగా ఎక్కడ వెళ్ళిపోతుందో అని మిత్రగారు అని పిలుస్తాడు శ్రీధర్. మిత్ర ఆగి వెనక్కి తిరిగి అతనెవరో తెలియక ఆలోచిస్తూ ఉండగానే ఆమె దగ్గరలోనే ఆమెను గమనిస్తున్న ఆమె సెక్యూరిటీ వెంటనే ముందుకు వచ్చి శ్రీధర్ గారిని రౌండప్ చేస్తారు. మిత్రగారిని ప్రొటెక్ట్ చేస్తూ ఎవరు మీరు అంటూ. ఆ సెక్యూరిటీ చూసిన శ్రీధర్ గారు చిన్నగా నవ్వుతారు. అన్ని ప్రమాదాలు ఎదురైనప్పుడు ఆ మాత్రం సెక్యూరిటీ ఉండాలి అనుకుంటూ. మిత్రగారు, నేను భీమిలిలో మీ అబ్బాయి అమన్ గారు ఉన్న ఇంటి ఓనర్నమ్మా. మీ అబ్బాయి హాస్పిటల్ నుండి వెళ్ళిపోయేటప్పుడు నేను ట్రీట్మెంట్కి డబ్బులు ఇచ్చానని చెప్పి చెక్ రాసిచ్చి వెళ్ళిపోయారు. ఆ చెక్ ఫోటో ఇది. ఇంకా భీమిలీలో మీ అబ్బాయి మాతో ఉన్నప్పుడు ఉన్న ఫొటోస్ ఇవి అంటూ ఫోన్లో అవన్నీ చూపించి మీరు నన్ను నమ్మితే మీతో మాట్లాడాలి తల్లి అంటాడు. మిత్ర వాటి వైపు సూటిగా చూస్తుంది. నిజమే, అది అమన్ ఇచ్చిన చెక్. ఇంకా ఆ ఫోటో శ్రీధర్ వాళ్ళతో అమన్ ఉన్న ఫొటోస్. అవి అన్నీ చూసి నమ్మకం కలుగుతుంది శ్రీధర్ గారిపై ఆమెకి. ఇంకా అతని మొహంలో కనిపిస్తున్న మంచితనం, ఇంకా ఎదురుగా కనిపిస్తున్న సాక్ష్యాలు. వెంటనే సెక్యూరిటీని దూరం జరగమని అతని ముందుకు వస్తుంది. మా అబ్బాయి మీ ఇంట్లోనే ఉన్నాడా? మా ఇంట్లోనే ఉన్నారు. మీతో మాట్లాడాలి మిత్రగారు. సెక్యూరిటీ వైపు ఒక చూపు చూడగానే వాళ్ళు వాళ్ళిద్దరికీ కొంచెం దూరంగా వెళ్ళి కూర్చుంటారు. దూరం నుండి వాళ్ళని చూస్తూ. కూర్చోండి అంటూ ఇంతకుముందు తను కూర్చున్న చెట్టు కింద ఉన్న పెద్ద అరుగు చూపిస్తారు శ్రీధర్ గారు. మిత్రగారు కూర్చొని చెప్పండి అంటాడు. శ్రీధర్ గారు కూడా కూర్చుంటాడు. బ్యాగ్లో నుండి చెక్ తీసి ఇది తీసుకోండి అంటూ ఆమె ముందు పెడతారు. ఆ చెక్ వైపు చూస్తుంది మిత్ర. 5 లక్షలకు శ్రీధర్ గారు రాసిన చెక్ అది. ఆమెకు అర్థం కాలేదు. ఇది ఎందుకు ఇస్తున్నారు? హాస్పిటల్ నుండి వెళ్ళిపోయేటప్పుడు నేను కట్టిన బిల్కి చెక్ రాసిచ్చి వెళ్ళిపోయారు అమన్.
ఇదిగో ఇది హాస్పిటల్ బిల్ అంటూ ఆ బిల్ మిత్ర ముందు పెడతాడు. బిల్ కంటే ఎక్కువగా 5 లక్షలకు చెక్ ఇచ్చారు మీ అబ్బాయి. ఆ మిగిలిన డబ్బులే మీకు ఇస్తున్నాను ఇప్పుడు. ఇవి మీ డబ్బులేనమ్మా. మిత్ర ఫుల్గా ఆశ్చర్యపోతుంది. డబ్బు దగ్గర ఈ రోజుల్లో అయిన వాళ్లే మోసం చేస్తున్నారు. అలాంటిది ఇంత నిజాయితీగా మిగిలిన డబ్బులు తెచ్చివ్వడం అన్నది మామూలు విషయం కాదు. పర్వాలేదు ఉంచండి. పక్కన ఏం జరుగుతున్నదో కూడా పట్టించుకోవడం లేదు ఈ రోజుల్లో. అలాంటిది మీ ఇంట్లో రెంట్కుంటున్నారన్న సమయానికి చేతుల్లో డబ్బులు లేకపోయినా మీ ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులు కట్టి నా బిడ్డను బతికించారు. ఇంత మానవత్వం ఎవరికి ఉంటుంది? చాలా thanks. మీరు చాలా గొప్పవారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను అంటూ చెమ్మగిలిన కళ్ళతో చేతులు జోడిస్తుంది. మిమ్మల్ని మేము వచ్చి thanks చెప్పాలి అని కలుద్దామని అనుకున్నాం. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడికి మేము కదలలేం. మరలా మా వల్ల మీకెక్కడ ప్రమాదం వస్తుందో అన్న ఒక్క కారణంతో మీకు దూరంగా ఉన్నాం. అంతా బాగుంటే మిమ్మల్ని వచ్చి కలుద్దాము తర్వాత అని అనుకున్నాం. కనీసం కాల్ చేసినా కూడా మీకు ఇబ్బంది ఎక్కడ వస్తుందో అని ఆగిపోయాము అంటుంది బాధగా ఇంకా గిల్టీగా. మనిషికి మనిషి సహాయం చేసుకోకపోతే మానవత్వం ఎలా అవుతుంది మిత్రగారు? మీరు దయచేసి ఎమోషనల్ అవ్వకండి. మిత్ర తనను తను తమాయించుకొని నార్మల్ అవుతుంది. నేను ఖర్చు పెట్టిన వరకు డబ్బు చాలు. మిగిలిన డబ్బులు నాకు వద్దండి. ఏమీ అనుకోకుండా మీ డబ్బులు తీసుకోండి. తప్పుగా అనుకోవద్దు అంటూ చెక్ ఆమె చేతిలో పెడతాడు శ్రీధర్. అతని ఆత్మాభిమానాన్ని కించపరచలేక ఆ చెక్ తీసుకుంటుంది. నాకు ఈ చెక్ తీసుకోవడం ఇష్టం లేదు. కానీ మీ ఆత్మాభిమానాన్ని తక్కువ చేయలేక తీసుకుంటున్నాను అంటుంది చిన్నగా నవ్వి. మిత్రగారు ఇంత క్రితం ఏదో ప్రమాదం అన్నారు. అక్కడ భీమిలీలో కూడా హడావుడిగా ఉంచకుండా తీసుకెళ్ళిపోయారు. ఏమైనా ప్రమాదం ఉందా మీకు? అవును. ఎవరి నుండి? అది తెలియదు. ఆల్రెడీ నా కొడుకు మీద ఇప్పటికి 3 సార్లు అటాక్ జరిగింది. మొదటిసారి అటాక్ జరిగినప్పుడు నా మేనల్లుడు కాపాడాడు. రెండవసారి అటాక్ జరిగినప్పుడు దాని నుండి ప్రమద రక్షించింది. మూడోసారి అటాక్ జరిగినప్పుడే భీమిలి చేరాడు గతం మరచి. అందుకే ఒంటరిగా ఉండడం సేఫ్ కాదని వెంటనే తీసుకువచ్చేశారు మొన్న అంటూ వివరిస్తుంది. ప్రమద ఎవరు అంటూ అడుగుతాడు తెలియనట్టుగా. తన పేరు వినగానే మిత్ర కళ్ళల్లో మెరుపు, పెదవులపై చిరునవ్వు గమనిస్తాడు శ్రీధర్. ప్రమద చాలా మంచి అమ్మాయి. నా కొడుకు ప్రాణాల కోసం తన ప్రాణాలు అడ్డుపెట్టిన దేవత. ఎక్కడ ఉందో ఏమిటో తన కోసం చాలా వెతికిస్తున్నాము. అందరికన్నా నేను ఇంకా ఎక్కువగా తన ఆచూకీ తెలుసుకోవాలని చూస్తున్నాను. ఎందుకంటే ప్రమద ఒక వెలకట్టలేని వజ్రం. ఒక పూట తిని ఒక పూట పస్తులు ఉండే పేదరికంలో ఉన్నా కూడా నా కొడుకు కోసం ఎన్నో కష్టాలు పడి మా దాకా చేరి మరీ నా బిడ్డ ప్రాణాలకు తన ప్రాణాలను అడ్డువేసి మరీ కాపాడింది. అటువంటి కడిగిన ముత్యం లాంటి అమ్మాయిని నా ఇంటి కోడలుగా చేసుకుందాం అనుకున్నాను. అయినా మనం అనుకున్నవన్నీ జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఆ అమ్మాయి తను ఉండే ప్లేస్ నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియదు అంటూ ఒక రకమైన ట్రాన్స్తో చెప్తుంది.
ఆమె చెప్పింది విన్న శ్రీధర్ గారు ఆశ్చర్యం ఇంకా ఆనందం కలగలిపి ఆమె వైపు చూస్తారు. ఏంటమ్మా మీరనేది, ఆ అమ్మాయి మీకు అంతగా నచ్చిందా? హా, అంత కల్మషం లేని మనసుని నా కొడుక్కి దగ్గర చేయాలి అనుకున్నాను. కానీ మనసు ఒకటి, మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అన్న తీరుగా అయింది అంటుంది ఒకంత బాధగా. అమ్మా, నేను బెంగళూరు రెండు పనుల మీద వచ్చాను. ఒకటి నా సొంత పని, రెండోది ఎలాగైనా మీకు డబ్బులు ఇచ్చి మీతో మాట్లాడాలి అని. ప్రమద గురించి మీకు మంచి అభిప్రాయం ఉంది అని తెలిసిన తర్వాతనే ఈ విషయం మీకు చెప్తున్నాను. మిత్ర అర్థం కానట్లుగా చూస్తుంది. అమన్ ప్రమద క్లోజ్గా ఉన్న ఫోటో ఒకటి తన సెల్లో ఓపెన్ చేసి ఆవిడ ముందు పెడతాడు. అది చూసిన మిత్ర షాక్తో లేచి నిలబడుతుంది. ఇద్దరూ కలిసి ఎంతో దగ్గరగా నిలబడి ఒకరినొకరు పట్టుకొని చిరునవ్వుతో ఉన్న పిక్ అది. అది తన చేతిలో తీసుకొని ప్రేమగా అందులో ఉన్న ఇద్దరినీ తడుముతుంది మిత్ర. కళ్ళల్లో నీళ్లు అడ్డురాగా అవి తుడుచుకొని మరీ ఆరాటంగా చూస్తుంది. అది తన కల మరి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.